Praise Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 165వ పాఠం నేర్చుకుందాము. ఈ 165వ పాఠం పేరు విడాకుల గురించి, పిల్లల్ని ప్రేమించడం గురించి యేసయ్య బోధించారు. ఈ యొక్క పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 19వ అధ్యాయము, మార్కు సువార్త 10వ అధ్యాయము, లూకా సువార్త 18వ అధ్యాయాల్లో వ్రాయబడి ఉన్నాయి. ఇప్పుడు ఈ పాఠంలో యేసయ్య చెప్పినటువంటి మూడు విషయాలను మనం చూద్దాం. మొదటి విషయం, విడాకుల విషయంలో దేవుని అభిప్రాయం ఏంటో యేసు చెప్పాడు. రెండవ విషయం, పెళ్లి చేసుకోకుండా ఉండడం ఒక ఆశీర్వాదం. మూడవ విషయం, చిన్నపిల్లల్లా ఉండడం ప్రాముఖ్యం. ఈ మూడు విషయాలు ఇప్పుడు ఈ పాఠంలో మనం తెలుసుకుందాము. అయితే మీ అందరికీ ప్రభు పేరట నా యొక్క చిన్న మనవి, ఎవరైనా ఈ యొక్క వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోస్ని అనేక మందికి షేర్ చేయండి, ఈ వీడియోస్ని లైక్ చేయండి, అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా బైబిల్ పుస్తకము అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అక్కడ ఈ పాఠాలన్నీ మొదటి నుంచి ఉంటాయి. బైబిల్ గ్రంథం నుంచి మొదటి నుంచి పాఠాలు చెప్పడం జరిగింది. మీరందరూ మొదటి నుంచి ఈ పాఠాలు విన్నట్లయితే చక్కగా బైబిల్లో ఉన్న ఎన్నో విషయాలు అర్థమవుతాయి. కాబట్టి అందరూ ఈ పాఠాలని మొదటి పాఠం నుంచి వినవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు పాఠాన్ని చూద్దాం. యేసు ఆయన శిష్యులు గలిలయ నుండి బయలుదేరి యొర్దాను నది దాటి పెరయా గుండా దక్షిణం వైపు ప్రయాణిస్తున్నారు. ఆయన అంతకుముందు పెరయాలో ఉన్నప్పుడు విడాకుల విషయంలో దేవుని ప్రమాణమేంటో పరిసయ్యులకు చెప్పాడు. ఇప్పుడు వాళ్ళు యేసును పరీక్షించడానికి మళ్ళీ అదే విషయం గురించి ప్రశ్నించారు. ఒక స్త్రీలో అసభ్యకరమైనది ఏదైనా కనిపిస్తే ఆమెకు విడాకులు ఇవ్వవచ్చని మోషే రాశాడు. అయితే ఏ కారణాల వల్ల విడాకులు ఇవ్వాలనే విషయంలో వేరువేరు అభిప్రాయాలుండేవి. కొంతమంది అయితే చిన్న చిన్న కారణాలకు కూడా విడాకులు ఇవ్వవచ్చని అనుకునేవాళ్ళు. అందుకే పరిసయ్యులు ఇలా అడిగారు, ఒక వ్యక్తి ఏదైనా ఒక కారణాన్ని బట్టి తన భార్యకు విడాకులు ఇవ్వడం సరైనదేనా?
అప్పుడు యేసు తెలివిగా మనుషుల అభిప్రాయాన్ని కాదుగాని వివాహాన్ని ఏర్పాటు చేసిన దేవుని అభిప్రాయాన్ని చెప్పాడు. మీరు ఇది చదవలేదా? దేవుడు మొదట్లో వాళ్లను సృష్టించినప్పుడు పురుషునిగా స్త్రీగా సృష్టించి ఇలా అన్నాడు: అందుకే పురుషుడు తన అమ్మా నాన్నల్ని విడిచిపెట్టి తన భార్యను అంటుపెట్టుకుని ఉంటాడు. వాళ్ళిద్దరూ ఒక్క శరీరంగా ఉంటారు. కాబట్టి వాళ్ళు ఇక ఇద్దరుగా కాదుగాని ఒకే శరీరంగా ఉంటారు. అందుకే దేవుడు ఒకటి చేసిన వాళ్లను ఏ మనిషి విడదీయకూడదు. దేవుడు ఆదాము హవ్వల్ని పెళ్లి ద్వారా ఒకటి చేసినప్పుడు విడాకుల గురించి ఆయన ప్రస్తావించలేదు. పరిసయ్యులు యేసుతో, మరైతే విడాకుల పత్రం ఇచ్చి భార్యను పంపించేయమని మోషే ఎందుకు చెప్పాడు అని వాదించారు. మరైతే విడాకుల పత్రం ఇచ్చి భార్యను పంపించేయమని మోషే ఎందుకు చెప్పాడు అని వాదించారు. అప్పుడు యేసు వాళ్లతో ఇలా అన్నాడు: మీ హృదయాలు మొద్దుబారిపోవడం వల్లే మీ భార్యలకు విడాకులు ఇవ్వడానికి మోషే అనుమతించాడు. అయితే మొదటి నుండి అలా లేదు. ఇక్కడ మొదటి నుండి అన్నప్పుడు ఏదేను తోటలో దేవుడు వివాహాన్ని ఏర్పాటు చేసిన సందర్భం గురించి యేసు మాట్లాడుతున్నాడు, అంతేగాని మోషే కాలం గురించి కాదు. తరువాత యేసు ఈ ప్రాముఖ్యమైన సత్యాన్ని తెలియజేశాడు. నేను మీతో చెప్తున్నాను, లైంగిక పాపం అనే కారణాన్ని బట్టి కాకుండా తన భార్యకు విడాకులు ఇచ్చి ఇంకో స్త్రీని పెళ్లి చేసుకునే ప్రతి వ్యక్తి వ్యభిచారం చేస్తున్నాడు. కాబట్టి లైంగిక పాపం అనే కారణాన్ని బట్టి మాత్రమే విడాకులు ఇవ్వవచ్చని లేఖనాలు చెప్తున్నాయి. అప్పుడు శిష్యులు యేసుతో ఇలా అన్నారు: భార్యాభర్తల మధ్య ఉండే సంబంధం ఇలాంటిదైతే పెళ్లి చేసుకోకపోవడమే మంచిది. పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు దాన్ని శాశ్వతమైన బంధంగా చూడాలని స్పష్టమవుతోంది. పెళ్లి చేసుకోకుండా ఉండడం గురించి మాట్లాడుతూ కొంతమంది పుట్టడమే నపుంసకులుగా పుడతారని, ఇంకొంతమంది మనుషుల చేత నపుంసకులుగా చేయబడతారని యేసు చెప్పాడు. వాళ్ళు లైంగిక సంబంధాలు పెట్టుకోలేరు. అయితే కొంతమంది రాజ్య సంబంధ విషయాల మీద ఎక్కువగా మనసు పెట్టేలా లైంగిక కోరికల్ని అణుచుకుంటారు. వినేవాళ్లతో యేసు ఇలా అన్నాడు: పెళ్లి చేసుకోకుండా ఉండగలిగే వాళ్లను అలానే ఉండనివ్వండి.
ఇంతలో ప్రజలు తమ చిన్నపిల్లల్ని యేసు దగ్గరకు తీసుకురావడం మొదలుపెట్టారు. బహుశా యేసుకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో శిష్యులు ఆ ప్రజల్ని గద్దించారు. అది చూసి యేసు కోప్పడి శిష్యులతో ఇలా అన్నాడు, చిన్నపిల్లల్ని నా దగ్గరికి రానివ్వండి, వాళ్లను ఆపకండి. ఎందుకంటే దేవుని రాజ్యం ఇలాంటి వాళ్లదే. నేను నిజంగా మీతో చెప్తున్నాను, చిన్నపిల్లల్లా దేవుని రాజ్యాన్ని స్వీకరించని వాళ్ళు అందులోకి అస్సలు ప్రవేశించలేరు. ఎంత చక్కని పాఠమో కదా! మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే చిన్నపిల్లల్లా వినయంగా ఉంటూ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. యేసు చిన్నపిల్లల్ని ప్రేమగా దగ్గరకు తీసుకుని వాళ్లను దీవించాడు. అదేవిధంగా చిన్నపిల్లల్లా దేవుని రాజ్యాన్ని స్వీకరించే వాళ్ళందరి మీద ఆయన ప్రేమ వాత్సల్యం చూపిస్తాడు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాట పూర్తయింది. ఈ పాట విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.